పెద్ద పెద్ద హీరోలు పక్కన చేసేటప్పుడు ఒక రకమైన భావన ఉంటుంది కదా! ఎన్టీ రామారావు గారు, ఏఎన్నార్ గారు, శోభన్ బాబు గారు, ప్రతి ఒక్క పెద్ద హీరోతోని మీరు పనిచేశారు.
చేశాను చేశాను.
సో, ఆ టైంలో ఎలా ఉండేది సార్? ఆ ప్రౌడ్‌నెస్ అనేది ఆ గర్వంగా ఉండేదా? వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకునేది ఇంకా అభివృద్ధి చేసుకుంటూ, ఇంకా మంచి మంచి అవకాశాలు తెచ్చుకునేందుకు తోడ్పడేదా? ఎలా ఉండేది?
లేదు, వాళ్ళే మనకి దోహదం చేసేవాళ్ళు.
ఓహ్!
ఆ దోహదంతో వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళ వెనకాల మనం ట్రావెల్ చేసాం.
నడ్ నడిచేవారు.
అది నాగేశ్వరరావు గారు కావచ్చు, రామారావు గారు కావచ్చు, ఇంకా డైరెక్టర్స్ ఎవరైనా కావచ్చు.
ఆ! ఓకే.
అది
రాజబాబు గారు మీరు
రాజబాబు మేము నేను ఒక విధంగా చెప్పాలంటే ఒకే ఒక జీవితం, ఒకే ఒక గురువు దగ్గర పనిచేస్తూ వచ్చాము.
రూమ్‌మేట్స్. హ్మ్.
వాడు కామెడీ సైడ్ వాడు ఉన్నాడు, నాకు కామెడీ మొదటి నుంచి అలవాట్లేదు.
అవును. <chuckles>
వాడు ఆ కామెడీలో వాడు నెగ్గుకుంటూ వచ్చాడు.
అవును. కానీ ఆ తోవలో వెళ్ళాలని మీకెప్పుడు అనిపించలేదు.
నాకు ఇలా అనిపించలేదంటే నేను కమెడియన్ని కాదు కదా వచ్చిన గొడవ.
మూడు సంవత్సరాలు. అవును. కరెక్ట్. ఓకే.
నేను సీరియస్ మనిషిని,
అవును. కానీ ఆరు నెలలు అది.
కానీ నేను కామెడీ రోల్స్ చేశాను
ఆ! <chuckles> ఎలా అనిపిస్తుంది సార్? అన్ని వైవిధ్యభరితమైన పాత్రలు పోషించేటప్పుడు ఆ ఆర్టిస్ట్‌కి వచ్చే సంతోషం వేరే ఉంటుంది.
కదా. అది చెప్పలేంది, ఇది అని చెప్పలేంది.
హ్మ్.
ఎంచేతంటే ఒకే దర్శకుడి దగ్గర అనేకమైన పాత్రలు పోషించేటువంటి అవకాశం వచ్చింది నాకు.
అవును. కానీ సార్ దీనికి అప్పటి రోజుల్లోని మనకి జ్ఞాపక శక్తి అవన్నీ చాలా ఎక్కువ దోహదపడేవి. ఎందుకంటే కొంచెం డైలాగ్ తప్పు చెప్పితే సైడ్‌కొచ్చేసేయండి ఇంకొకరిని పెట్టుకుందాం అనే రోజులు.
అవును
చాలా మంది కాంపిటీషన్ ఉండేది. ఈ రోజుల్లోనే ఒక డైలాగ్ చెప్పాలంటే పది మంది ప్రాంప్టర్ చేసేవాళ్ళు ఉం ఉంటున్నారు.
అవును,
సో, ఇప్పటికి అప్పటికి రోజులు వైస్ చూసుకుంటే చాలా తేడా ఉంది. మరి
తేడా తేడా ఉంది. తర్వాత మనుషుల్లో కూడా తేడా ఉందమ్మా.
ఆ!
ఆ రోజుల్లో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూసినట్టు చూసేవాళ్ళు.
కరెక్ట్.
వాళ్ళ వాళ్ళ పిల్లలుగా వాళ్ళు ప్రేమించారు కానీ వేరే ఇంకొక ఆర్టిస్ట్గా ప్రేమించలేదు.
హ్మ్. చూసేవాళ్ళు కాదు.
అంచేత అది కూడా ఉంది. ఈవేళ మెకానికల్గా ఉన్నారు.
హ్మ్. అవును సార్.
అంచేత మెకానికల్ వ్యవహారం దగ్గర మెకానికల్గానే ఉంటుంది.
హ్మ్.
అది వాళ్ళది మెకానికల్ కాదు, వాళ్ళ హృదయం అంతా మనకి ఇది చేసి పెట్టేవాళ్ళు.
ఓకే. అవును.
అంటే ఇంకా చెప్పాలంటే నీకు సినిమా అనేది తీయడానికి వారం పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు ముందు నుంచి ప్రిపరేషన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంతటి పెద్ద ఆయన సీన్ ఎలా తీయాలి అనేది రాసుకుని మేము అక్కడ వస్తే మాకు అందరికీ చదివి వినిపించి ఎలా ఉంది అని మా అభిప్రాయం అడిగేవాడు.
హ్మ్. హ్మ్. ఓహ్! అలాంటి రోజులవి.
బా బాగుంది అమ్మా, బా బాగుందని చెప్పేవాడు.
హుహు.
అంటే నేను ఇక్కడ ఉన్నది ఏమిటంటే పెద్ద చిన్న అని కాదు, ఇది దీంట్లో ఉన్నటువంటి టెక్నిక్ ఏమిటంటే మనం చెప్పిన తర్వాత ఇది బాగుందండి, చాలా బాగుంది అని అన్నా ఆయన మళ్ళీ ఇంటికి వెళ్ళి భోంచేసి కాస్త రెస్ట్ తీసుకుని మళ్ళీ ఆలోచించి మళ్ళీ మొత్తం మార్చి మార్చుకుని వచ్చి మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇదిగో నేను ఇలా మార్చాను చూడండి అని మళ్ళీ మన అంటే మనని ప్రవోక్ చేసి మన చేత మాట్లాడించి దాని నుంచి మళ్ళీ ఆయన డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి రాసి మళ్ళీ వచ్చి ఇది మళ్ళీ ఇలా నేను మార్చి మార్చాను ఎలా ఉంది చూ చూడండి అని మా అంటే చెప్పరు అసలే మామూలుగా ఇప్పుడు డైరెక్టర్స్ ఎవరు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. అచ్చా! చెప్పేవారు. హ్మ్. అవసరం లేదు. హ్మ్.
అంటే ఒక వాళ్ళ తోటి స్నేహితులతో మాట్లాడినట్టు ఉండేవాళ్ళు వాళ్ళు.
అవును. నిజం. నిజం. అందుకనే అప్పటి సినిమాలు ఈ రోజుకి కూడా అంత సక్సెస్‌ఫుల్‌గా వంద రోజులు, రెండు వందల రోజులు, సంవత్సరాలు ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి.
అవునమ్మా, అవును.
ఆ! ఇప్పుడు అలా లేదు. రెండు రోజులు, మూడు రోజులు ఆడడం ఎక్కువ.
ఇప్పుడు అంతా మెకానికలే, గురువుగారు గురువుగారు అని అనడమే తప్ప మెకానికల్ ఎక్కువ.
అవును. రైట్. మీరు నిజం.
అంటే నేను వాళ్ళని విమర్శించడం కాదు, అది ఆ ఇన్స్టింక్ట్ లోపల నుంచి పుట్టుకు రావాలి, పైనుంచి చెప్తే వచ్చేది కాదు.
రావాలి. నిజం సార్. రైట్.
ఇది వచ్చిన తర్వాత డైరెక్టర్స్ అంతా కూడా I'm the captain of the ship అంచేత మీరు నాకు పడి ఉండాలి.
హ్మ్. నిజం.
వాళ్ళు అసలు అలా ఆలోచించలేదు పూర్వ పూర్వం దర్శకుడు.
నిజం. మీరు నటించిన మూ మూవీస్‌లో మీకు నచ్చినది బాగా మనసుకు హత్తుకునే సినిమా అంటే ఏం చెప్తారు?
అన్నీ నాకు నచ్చినవేనమ్మా.
బాగా మనస్ఫూర్తిగా మీ భావనకు దగ్గరగా ఉండే సినిమా.
భావనకు దగ్గరగా ఉండడం అంటే రంగుల రాట్నం అని ఒక సినిమా వచ్చింది, అది మొదటి సినిమా, నాకు అదే బాగుందని అనిపించింది.
హ్మ్. హుహు. గుర్తుండిపోయే సినిమా. ఓకే. మొదటిసారిగా మిమ్మల్ని మీరు ఒక పెద్ద స్క్రీన్ మీద చూసుకునేటప్పటికి ఒక తల్లిదండ్రుల్లో ఒక ఆనందం ఒక వేరే లెవెల్‌లో ఉంటుంది. అప్పుడు ఎలా ఉండేది సార్? ఆ పేరెంట్స్‌కి చెప్పే పరిస్థితి ఉండేదా? మా అబ్బాయి హీరో, మా అబ్బాయి హీరో పక్కన చేస్తున్నారు. ఇట్లా ఉండేదా? ఎలా ఉండేది ఆ రోజుల్లో?
అదేం లేదండి,
లేదా? ఓకే.
ఆహా అదేం లేదు.
ఓకే.
అంటే ఇంటి విషయాలు ఇంటి విషయాలే, ప్రొ ప్రొఫెషన్ విషయాలు ప్రొఫెషన్ విషయాలే.
హ్మ్. ఓకే. నాన్నగారి
తర్వాత ఇంకోటి ఉంది, మా నా మా నాన్న అది అందులో బ్రాహ్మణమని మా వాళ్ళకి చాలా ఇది ఉండేది, అన్ని కంట్రోల్లో పెట్టేవాడు మా నాన్న.
<chuckles> ఆహా! అవును.
ఆ కంట్రోల్లో అలాంటి ఇలాంటి కాదు, ఇక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, అటువంటివన్నీ తట్టుకుని బయటకు వచ్చి ఈయన ఈయన దగ్గర ఉన్నటువంటి ఆ ఆస్పెక్ట్ ఇక్కడ లేదు కదా.
బయటికి వచ్చి <chuckles> హ్మ్.
పెద్దవాడైనా సరే ఆయన మనకు సన్ని ఇంటిమేట్గా తనలోకి తీసుకుని మా ఇది చేస్తున్నాడు.
ధోరణి మారట్లేదు. అవును.
అంచేత అటువంటి చోట మనకి ఇంకా ఇదేమి ఉండదు.
ప్లేస్ లేదు. ఓకే.
ఇక్కడ ఎంత కంట్రోల్ ఉందో ఇక్కడ అంత ఒక ఎఫెక్షనేట్ వ్యవహారం ఉంది.
హ్మ్. ఉంది. ఓకే. సూపర్. మీతో పెరిగిన అన్నదమ్ములు పరిస్థితి ఎలా ఉంటుంది సార్? అంటే వాళ్ళు కూడా మీలాంటి ధోరణితోనే ఆలోచించేవాళ్ళా? లేకుంటే వాళ్ళ ఆహ్, అభిప్రాయాలు ఎలా ఉండేవి?
వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకే ఉంటాయి.
అంటే ఆహ్, మీరు వాళ్ళతో షేర్ చేసుకునేవాళ్ళా? చెప్పేవాళ్ళా అప్పట్లో? అన్నదమ్ములతో?
చెప్ అన్నదమ్ములతో చెప్పడం అవి అలవాటు ఏం లేదు.
ఓహ్!
ఎంచేతంటే సినిమా వాడు నాకు అవసరం కానీ వాళ్ళకి అవసరం కాదు. వాళ్ళు ఏదో ఉద్యోగాలు చేశారు, బాటాలు చేశారు, ఇంకో చోట చేశారు.
ఓకే. హుహు.
వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు ఉన్నాయి. నా అలాగే మా మేనల్లుడు కూడా వాడి ఉద్యోగాలకి వాడు వాడుకున్నాయి, వాడి వాడి పద్ధతిలో వాడు ఉండేవాడు.
హుహు.
ఒకళ్ళొకళ్ళు వీడు కలిసి వచ్చింది అమెరికా వెళ్ళాడు, అమెరికా తోటి అక్కడ పిల్లలు పుట్టారు, గందరగోళం ఇదంతా.
హ్మ్.
అది వాడికి ఆ అవకాశం వచ్చింది కనుక వాడు అలా వెళ్ళాడు.
ఓకే.
వీళ్ళకి ఆ అవకాశాలు రాలేదు కనుక ఇక్కడే ఉన్నారు.
కలుస్తూ ఉంటారు. అవును.
వాళ్ళ వాళ్ళ పరిమితుల్లో వాళ్ళు చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. కలుస్తూ ఉంటారా సార్ అన్నదమ్ములు ఎవరైనా? ఇప్ ఓహ్!
రోజూ కలుస్తాం. అంటే మా తమ్ముడు ఈ మొబైల్ ఫోన్లకి రోజుకు ఒకసారి అందరినీ కలుపుతాడు.
ఆ! హుహు. ఆహా!
అంటే అమెరికాలో ఉన్న వాళ్ళని వీళ్ళని అందరినీ తీసుకొచ్చి కలపచ్చు.
హ్మ్. హ్మ్.
అలా ఒకసారి కలుపుతాడు.
ఓకే.
ఆ విధంగా అందరం కనీసం రోజుకు ఒకసారి అన్న అక్కడ ఉన్నవాళ్ళు, ఇక్కడ ఉన్నవాళ్ళు, ఇక్కడ ఉన్నవాళ్ళు అందరూ కలిసి ఒక చోట కలిసి మీట్ అయ్యి మాట్లాడుకున్నట్టుగా
మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటారు. హుహు. అందరూ ఉన్నారా సార్?
ఉన్నారు.
బ్రదర్స్ అంతా?
అన్నారు, అందరూ ఉన్నారు,
ఓకే. చాలా సంతోషం.
అందరూ ఉన్నారు.
ఓకే. సార్ మీకిప్పుడు ఈ పచ్చని వాతావరణం మధ్య చక్కనైన ఆహ్, ప్రకృతి ఒడిలో మీరిప్పుడైతే ఉన్నారు. సో, ఎలా అనిపిస్తుంది? ఈ టైంలోని ఆహ్, దీన్ని మీరు ఎలా ఎంజాయ్ చే చేస్తున్నారు?
దేన్ని?
ఈ వాతావరణాన్ని? ఇక్కడ ఒంటరిగా ఉంటున్నామని ఫీలింగుందా? లేకుంటే నా చుట్టూ ఆ!
లేదు లేదు, ఒంటరిగా ఉంటున్నాం అని ఫీలింగ్ ఏం లేదు.
హ్మ్.
తర్వాత ఇక్కడ పెద్ద అట్మాస్ఫియర్ ఇదంతా మావాడి ఆర్గనైజేషన్కి సంబంధించిందే.
అవును. హ్మ్.
అంచేత ఇక్కడే కాదు, నేను మా వాడు ఒక్కొక్కప్పుడు బెంగళూరు వాడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ బెంగళూరులో అక్కడ కూర్చొని తోచదు కదా, ఆ కిటికీలోంచి మొత్తం అట్మాస్ఫియర్ అంతా చూస్తూ కూర్చుని కాలక్షేపం చేయడం, అక్కడ అలా గ గడిచిపోయింది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఓహ్!
అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా.
కానీ ఎప్పుడు ఒంటరిని అనే ఫీలింగయితే ఎప్పుడు రాదు.
లేదు, అది రాలేదు, అది రాలేదు.
Great sir. Great. ఈ తరం వాళ్ళకి ఈ ఒంటరితనం అనేది చాలా కష్టమైన పరిస్థితి.
అవును అవును.
తట్టుకోలేని బాధ. ఇలా ఉంది. సో, మీరు అప్పటికి, ఇప్పటికి ఆహ్, చూసిన అనుభవాల దృష్ట్యా ఆహ్, నేర్చుకునే విజ్ఞానం ద్వారా మాకొక పాయింట్ చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
ఏం చెప్పడం అంటే మనము మన కుటుంబము మన ఫ్యామిలీ అని కాకుండా
హ్మ్.
ఈవేళ జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఏ ఉద్యమం మనుషుల్ని పట్టించుకుని వాళ్ళని పైకి తీసుకురావడానికి, వాళ్ళ జీవితాలని పైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుందో దాని వెనకాల వెళ్ళడం మంచిదని నా ఉద్దేశం.
హ్మ్. మంచిది. ఓకే.